Feel my love episode seven Devi Vijetha. క్యాంప్కి తిరిగి వస్తున్న అమ్మాయిలను రౌడీల గ్యాంగ్ చుట్టుముట్టింది. అందులో రంగడు అనే వ్యక్తి శృతిని ఇబ్బంది పెట్టడంతో పక్కనే ఉన్న అబ్బాయిలు కాపాడ్డానికి ప్రయత్నించారు. కానీ అతని బలం ముందు వాళ్ళు కొద్దిసేపు కూడా నిలబడలేకపోయారు. సరిగ్గా అప్పుడే రామ్ రంగంలోకి దిగి రంగడుని తరిమి కొట్టాడు. ఆ మరుసటి రోజు క్యాంప్లో భాగంగా వాళ్ళంతా అమ్మోరు జాతరలో వాలంటీర్స్గా వ్యవహరించాల్సి వచ్చింది. అక్కడ ఉన్న ప్రజలందరూ పోటీలపైన ఆసక్తి చూపించడంతో దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేశారు రామ్ వాళ్ళు. ఆ కానిస్టేబుల్ వాళ్ళందర్నీ ఒకసారి ఎగాదిగా చూశాడు. వాళ్ళందరూ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం వాలంటీర్లని అర్థం చేసుకొని ఆయన కూడా వాళ్లతో మంచిగా మాట్లాడడం మొదలుపెట్టాడు. పిల్లలు, ఇక్కడ పోటీలపైన ప్రజలంతా ఆసక్తి కనబరచడానికి కారణం అధికారం దక్కించుకోవాలనే ఆశ. నిజానికి ఈ మండలంలోని అన్ని ఊళ్ళ ప్రజలు ఈ జాతరకి వస్తారు. వాళ్ళందరూ ఆ దేవతకి ప్రత్యేక పూజలు చేయించుకోవాలని కోరుకుంటారు. కానీ ఆ అవకాశం అందరికీ రాదు. అందుకే ఎవరూ గొడవ పడకుండా అధికారం కోసం పోటీలు పెట్టుకుంటారు. దాని ద్వారా దేవికి ఎవరు పూజలు చేయాలనేది నిర్ణయించుకుంటారు. ఇందులో మొదటి పోటీ ఎద్దుల బండ్లను లాగడం. అదిగో అక్కడ కనిపిస్తున్న నది సరిగ్గా ఈ జాతరకి ముందు రోజు నీళ్లని తగ్గించుకుంటుంది. పది వడ్ల బస్తాలు వేసుకుని అవతల ఒడ్డుకి ఏ ఊరు ఎద్దులు అయితే లాక్కొని వెళ్తాయో వాళ్లే విజేతలవుతారు. ఆ ఊరి ప్రజలే సంవత్సరం మొత్తం ఆ దేవికి పూజలు చేస్తారు. ఇది ప్రతి సంవత్సరం వస్తున్న ఆనవాయితీ. ఇక్కడ ఇంకో విచిత్రమైన ఆట కూడా ఉంది. అదే ఆ దేవి విజేతను ఎంచుకోవడం అని చెప్పడం ఒక్క క్షణం ఆపాడు కానిస్టేబుల్. దేవి విజేతనా? అదేంటి అని ఆశ్చర్యంగా అడిగాడు కుమార్. దానికి ఆయన చిన్నగా నవ్వి, దేవి విజేతని ఎంచుకోవడానికి ఒక పోటీ పెట్టుకుంటారు. ఆ పోటీ చాలా వింతగా ఉంటుంది. ఈ పోటీల్లో పాల్గొనే వ్యక్తులందరూ పొలానికి ఒకవైపు నిలబడతారు. వాళ్లకి ఎదురుగా కిలోమీటర్ దూరంలో ఒక పెద్ద చెట్టు ఉంటుంది. దానికొక తెల్లని బోర్డు పెట్టి దేవీ కుంకుమతో టార్గెట్ని గీస్తారు. పోటీలో పాల్గొనే వ్యక్తి ఆ టార్గెట్ని కొట్టడానికి ముందు బల్లెలని ఉపయోగించుకోవచ్చు. కానీ ఇక్కడ విచిత్రమేంటంటే ఒడ్డున నిలబడిన వ్యక్తులు కర్రలు రాళ్ల సహాయంతో దానికి తగలకుండా అడ్డుకుంటారు. వీటన్నిటినీ దాటుకొని టార్గెట్ని కొట్టినవాడే దేవి విజేతగా అవతరిస్తాడు.
వాడికి మాత్రమే గుడి డెవలప్మెంట్లు, గుడి జాతరలు ఇలా రకరకాల విషయాలను వ్యవహరించే హక్కుంటుంది. ఇక్కడున్న ప్రజలు దానిని తూచా తప్పకుండా పాటిస్తారు అని చెప్పడం ముగించాడు కానిస్టేబుల్. అలా అయితే దేవి విజేతగా ఒక చెడ్డోడు ఎన్నుకోబడితే అప్పుడేం చేస్తారు? వాడు చెప్పిన మాటలు వింటారా అని రామ్ ఆసక్తిగా అడగడంతో, ఎవరికి తెలుసు బాబూ, ఆ దేవి తన విజేతగా ఎవరిని ఎంచుకుంటుందో మరి. ఒకవేళ నువ్వన్నట్టే ఒక చెడ్డోడు దేవి విజేతగా మారాలని రాసిపెట్టి ఉంటే దానిని ఖచ్చితంగా సమ్మతించే తీరాలి కదా అని ఆలయం వైపు చూస్తూ చేతులెత్తి నమస్కరించాడు కానిస్టేబుల్. వాళ్ల పిచ్చికి రామ్కి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. కాని వాళ్లంతా ఆ పోటీలను ఖచ్చితంగా చూడాలని డిసైడ్ అయ్యారు. ఆ రోజు మధ్యాహ్నం అక్కడే భోజనాలు ముగించుకొని సాయంత్రం ఆ పోటీల దగ్గరికి వెళ్లారు. పోటీలు మొదలవడానికి ఇంకా చాలా టైం పడుతుందని అర్థమైంది. దాంతో నిన్న రాత్రి జరిగినట్టు ఈసారి ఏ గొడవలో ఇరుక్కోకుండా ఉండడానికి పొద్దు పొడవకముందే క్యాంపింగ్ ఏరియాకి వెళ్లాలని డిసైడ్ అయ్యారు. అలా కొన్ని అడుగులు ముందుకు వేయగానే వాళ్లకు తెలిసిన ఒక గొంతు వెనక నుండి అరుస్తున్నట్టు వినిపించింది. ఆ మాటలు కోపంగా, అహంకారంగా వినిపిస్తుంటే అందరి అడుగులు ఆగిపోయాయి. ఆ మాటలు పోటీ జరిగే ప్రాంతం నుండి వినిపించడంతో చూడడానికి అటువైపు నడిచారందరూ. ఆ మాటలు మాట్లాడింది ఎవరో కాదు, రంగడు. వాడు సర్పంచ్ భవంతి తరపున బరిలోకి దిగాడు. మామూలుగానే చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు రంగడు గురించి బాగా తెలుసు. కాబట్టి ఎవ్వరూ అతనిని ఎదురించే ధైర్యం చెయ్యరని తన రాజకీయ ఎత్తుగడని వేశాడు సర్పంచ్. రేయ్, ఎవడైనా నన్ను అడ్డుకోవాలని చూస్తే వాడి తోలు తీసేస్తాను. నన్ను ఎదిరిస్తే ఎట్టా ఉంటుందో తెలుసునా? మీరు ఇప్పుడు తప్పించుకోవచ్చు, కాని రేపటి రోజున తొక్కి తాట తీస్తా నీ అబ్బా. నన్నెదిరించే దమ్ము ఇక్కడ ఎవడికైనా ఉంటే రండిరా చూసుకుందాం అని కోపంగా అరిచాడు. ఆ అరుపులకి గట్టుపైన చెరోపక్కన నిలబడున్న ప్రజలందరూ భయంతో ఒక్కసారిగా వెనక్కి జంకారు. వాళ్ల చేతిలో కట్టెలు, రాళ్లు చాలా ఉన్నాయి. కాని ఏ ఒక్కరికి రంగాని ఎదిరించి ధైర్యం మాత్రం లేదు. అది చూసి చిన్నగా నవ్వుకొని, నేలలో గుచ్చిన బల్లాన్ని తీసుకున్నాడు. దానికి ముందర భాగంలో ఒక ఎర్రటి బట్ట చుట్టబడి ఉంది. అది అమ్మవారి పూజలో పెట్టిన వస్త్రం అవటం వల్ల దానిపైన నీరు పడినా మరకలు అంటవు. అది దాని ప్రత్యేకత. రంగడు చుట్టూ ఉన్న అందరినీ ఒక్కసారి చూసి బల్లాన్ని అటూ ఇటూ తిప్పి దూరంగా ఉన్న చెట్టుకు పెట్టిన లక్ష్యం వైపు విసిరాడు. నేను ముందే చెప్పాను కదా బాబూ, ఒక చెడ్డోడు విజేత కావాలన్నది ఆ దేవి నిర్ణయమైతే మనం ఎలా అడ్డుకోగలం అని చిన్నగా అన్నాడు కానిస్టేబుల్. ఆడవాళ్ళని చులకనగా చూసేవాడు ఆ దేవి విజేత ఎలా అవుతాడు? వాడి చేతిలో ఉన్న బలంతో దైవాన్ని సైతం ఎదిరించాలి అనుకుంటున్నాడు. అది ఎప్పటికీ జరగొద్దు, జరగనివ్వను అని వెంటనే పక్కోడి చేతిలోని కర్రని లాక్కొని రంగడు విసిరిన బల్లానికి వ్యతిరేకంగా విసిరాడు రామ్. దాంతో ఆ బల్లెం లక్ష్యాన్ని చేరుకోకుండానే నేలపైన పడిపోయింది. ఊహించని ఆ పరిణామానికి ఉడికిపోయాడు రంగడు. రేయ్, ఎవడ్రా అది? నన్ను ఎదిరించేంత ధైర్యం వచ్చిందా? బతకాలన్న ఆశలేదా అని కోపంగా అరుస్తూ వెనక్కి తిరిగి చూడగానే ఎదురుగా రామ్ కనపడ్డాడు. ఏంటి వీడా? ఇంతకుముందు తప్పించుకున్నాడు, ఈసారి వదిలిపెట్టను. ఆ దేవీ జాతర్లో పొట్టేళ్లకి బదులుగా నరబలిస్తాను అని మనసులోనే అనుకున్నాడు రంగడు. తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని వెంటనే సర్పంచ్ భవంతి వైపు చూశాడు. నువ్వు కానివ్వరా, ఏదన్నా అయితే నేను చూసుకుంటాను కదా అన్నట్టు ఆయన కళ్లతోని సైగ చేయడంతో, రేయ్, నువ్వు మా ఊరి వాడివి కాదు, జాతరకు వచ్చినవాడివి. పెట్టిన ప్రసాదం తిన్నామా వెళ్ళామా అన్నట్టుండాలి. కాదు కూడదని మా ఊరి వ్యవహారాల్లో కలగజేసుకోవాలని ప్రయత్నిస్తే ఇక్కడెవడూ గాజులు తొడుక్కొని కూర్చోలేదు అని కోపంగా రామ్ వైపు కదిలి తనని ఆ బురదలోకి లాగాడు రంగడు. అది చూసిన మైథిలికి భయం వేసింది. ఊహించని ఆ చర్యకి ఆశ్చర్యపోయాడు రామ్. రే రంగా, దేవీ విజేతగా ఎవ్వరూ ఊరికే అయిపోరురా. ఆ దేవి పెట్టే ఆటంకాలు కూడా దాటుకోవాలి. నీకు పోటీగా ఆ అమ్మోరే ఈ పిల్లాడిని పంపించింది. న్యాయంగా పోటీపడి గెలిచి చూపించు. అప్పుడు నువ్వు దేవి విజేతవని ఒప్పుకుంటాం అని ధైర్యం చేసి గట్టిగా అన్నాడు ఓ ముసలోడు. రే ముసలోడా, నన్నీరోజు విజేత కాకుండా ఆ దేవి కూడా ఆపలేదు. నిజంగా వీడిని ఆ అమ్మోరే పంపించుంటే ఆమెతో కూడా గొడవ పడతాను. మీ పిచ్చి నమ్మకాలు నిజం కాదని చూపిస్తాను అని కాలితో రామ్ కడుపుపైన బలంగా తన్నాడు రంగడు. రామ్ ఆ అటాక్ నుండి తప్పించుకుందాం అనుకున్నాడు కాని అది బురద నేల అవ్వడం వల్ల అడుగులు ముందుకు కదల్లేదు. దాంతో వెనక్కి పడాల్సి వచ్చింది. కొద్దిసేపటి వరకు రామ్ ఇంకా రంగడు ఇద్దరూ ఒకరినొకరు కొట్టుకున్నారు. క్షణక్షణానికి రామ్ పరిస్థితి దారుణంగా మారడంతో రెండు చేతులు జోడించింది మైథిలి. మనసులోనే, అమ్మా, రామ్ ఇదంతా ఊరి జనం కోసం చేస్తున్నాడు, వాళ్ళ మంచి కోసం చేస్తున్నాడు. నువ్వు ధర్మం వైపు నిలబడే వారిని రక్షిస్తావు కదా. చూడు అధర్మం ఎలా రంకెలేస్తుందో. నువ్వు నిజంగా ఉంటే రామ్కి శక్తినిచ్చి ఆ దుర్మార్గుడిని ఓడించేలా చెయ్యి అని ఏడుస్తూ వేడుకుంది. ఆమె కంట్లో కన్నీరు రాలి నేలపైన పడిన మరుక్షణం ఒక కొత్త శక్తి ఉద్భవించింది. ఒక్కసారిన హోరున గాలి లేచి అరుగుపైన పెట్టిన పసుపు కుంకుమ లేచి ఆ బురద నీటిలోకి వచ్చి పడ్డాయి. అది రామ్ని చేరిన మరుక్షణం తనలో ఏదో కొత్త శక్తి ఉరకలేసింది. తనపై విరుచుకుపడుతున్న రంగడి చేతిని ఒక చేత్తో ఆపి మరో చేత్తో పక్కనే ఉన్న బళ్ళాన్ని తీసుకొని తలపై బలంగా కొట్టాడు. ఆ దెబ్బకి టంగ్ అనే శబ్దం పొలం గట్లపైన నిలబడున్న ప్రజలందరి చెవులలో మారుమ్రోగింది. రంగడు తల పట్టుకోగానే రామ్ పిడికిలి బిగించి వాడి ఛాతీపైన బలంగా కొట్టాడు. ఆ దెబ్బకి రంగడు దిమ్మ తిరిగిపోయింది. ఉన్నట్టుండి రామ్లో వచ్చిన కొత్త శక్తిని చూసి బెదిరిపోయాడు. వెంటనే భయంతో పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని అప్పటికే ఆలస్యమైపోయింది. రామ్ తన చేతిలో ఉన్న ఆ బల్లాన్ని గట్టిగా పట్టుకొని విసరడానికి సిద్ధమయ్యాడు. అది చూసిన ఊరి జనమంతా రంగడుని చంపేయ్ చంపేయ్ అంటూ నినాదాలు చేయడంతో రామ్ బ్రెయిన్ అదుపు తప్పింది. తనకి తెలియకుండానే రంగడిని చంపాలని కోరిక పెరిగి ఆ బల్లాన్ని సూటిగా వాడి వైపుకి విసిరాడు. ఇదంతా చూస్తున్న భూపతికి పరిస్థితి చెయ్యి జారిపోయిందనే విషయం అర్థమైంది. వెంటనే పైకి లేచి ఆపు అని గట్టిగా అరిచాడు. కాని అప్పటికే గాల్లోకి వెళ్లిన బల్లెం మరుక్షణంలో ఆ రంగడు తలని రెండు ముక్కలు చేస్తుందనే సమయానికి కాలికి ఏదో తట్టుకొని అలాగే నీటిలో పడిపోయాడు.
గురి తప్పిన ఆ బల్లెం తన కొత్త లక్ష్యాన్ని ఎంచుకుంటూ సూటిగా వెళ్ళి చెట్టుకు ఏర్పాటు చేసిన టార్గెట్ని తాకింది. దాంతో అప్పటిదాకా చంపు చంపు అని అరుస్తున్న జనాలందరూ ఒక్కసారిగా సైలెంట్ అయ్యారు. అది చూసిన రామ్ కూడా షాక్ అయ్యాడు. తనకే తెలియకుండా రంగడిని చంపాలనుకోవడం ఏంటో అర్థం కాక ఒక్క క్షణం తన ఆలోచనలు ఆగిపోయాయి. మరోవైపు షాక్ నుండి తేరుకున్న గ్రామ ప్రజల మరోవైపు షాక్ నుండి తేరుకున్న గ్రామ ప్రజలందరూ గట్టిగట్టిగా దేవతకి జై జయధ్వనాలు చేశారు. ఆ తర్వాత రామ్ని ఒక దేవుడిలా చూస్తూ గాల్లోకి ఎగిరేశారు. ఆ క్షణం గ్రామ ప్రజల ఆనందానికి హద్దు లేకుండా పోయింది. అది అంతా చూస్తున్న సర్పంచ్ భూపతికి మాత్రము అవమానంగా అనిపించింది. ఈసారి ఎన్నికల్లో తన తమ్ముడైన రంగడుని బరిలోకి దింపాలని, దానికోసం ముందే ప్లాన్ చేసి ఈ దేవీ పోటీలను వాడుకోవాలని అనుకున్నాడు. కాని ఇప్పుడు తన ప్లాన్ని గుర్తు తెలియని ఒకడు నాశనం చేయడం ఆయనకి అస్సలు మింగుడు పడలేదు. మరోవైపు గ్రామ ప్రజలందరూ రామ్ని తీసుకువెళ్లి గుడికి ఎదురుగా కూర్చోబెట్టారు. ఆ తర్వాత ఒక్కొక్కరు రామ్ తలపైన బిందెడు నీళ్లని పోయడం మొదలుపెట్టారు. రామ్ అక్కడ్నుండి తప్పించుకోవాలని అనుకున్నాడు. కాని వాళ్ళు ఇప్పట్లో వదిలిపెట్టరని అర్థమయ్యి సైలెంట్గా కూర్చున్నాడు. ఆ గ్రామ ప్రజలందరూ రామ్కి ఒక పెద్ద హారతి ఇచ్చి ఒక శాలువా కప్పి వాళ్ల రీతిలో దేవీ విజేతకి స్వాగతం పలికారు. ఇదంతా చూస్తూ ఉండడం తప్ప ఏమీ చేయలేకపోయాడు రామ్. కొద్దిసేపటి తర్వాత వెళ్ళడానికి అనుమతి ఇవ్వడంతో వెనక్కి తిరిగి చూడకుండా క్యాంపెయిన్ దగ్గరికి వచ్చేశాడు రామ్. వాళ్ళు తలకు పెట్టిన కుంకుమ, చేతులకి పూసిన పసుపు మొత్తాన్ని క్లీన్ చేసుకోవడానికి నదిలో స్నానం చేసి బట్టలు మార్చుకున్నాడు. ఆ తర్వాత క్యాంప్ఫైర్ ముందుకు వచ్చి కూర్చున్నాడు. రామ్ రామ్, నీకు నిజంగా శక్తులున్నాయా? ఇప్పుడు నువ్వు నిజంగా ఆ దేవి బిడ్డవా? నాకు తెలియకుండా నేనిప్పటికే చాలా తప్పులు చేశాను. If you don't mind, అవి మైండ్లో పెట్టుకోకు. కాస్త దయ చూపించి క్షమించే వాళ్ళ లిస్ట్లో నన్ను కూడా యాడ్ చేసుకో అని దూరం నుండి భయంగా అన్నాడు కుమార్. రే, నువ్వు కూడా ఏంట్రా, అదేదో మిస్ అయ్యి టార్గెట్ని తాకింది అంతేకాని నాకు ఏం సూపర్ పవర్స్ లేవు. వాళ్ళనుకున్నట్టు నేనేమీ సూపర్ మ్యాన్ని కాదు, స్పైడర్ మ్యాన్ని అంతకన్నా కాదు అని చలికి గజగజమని వణుకుతూ చెప్పాడు రామ్. సర్పంచ్ భూపతి రామ్ పైన ఎలా రివెంజ్ తీర్చుకుంటాడు? దేవీ విజేతగా తను అక్కడే ఉండిపోవాలా?
రామ్ ఇంకా మైథిలి మధ్య ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ఫీల్ my love. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం వెంటనే మా DHANDORA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి.